పాలమూరు సభకు రైతులు ఆశగా వచ్చారని, ఈ సభతో రైతులు ప్రజలకు ఒరిగేదేమీ లేదని భారత నేత మాజీ మంత్రి నిరంజన్ రెడ్డి విమర్శించారు. తెలంగాణ భవన్లో ఆయన విలేకరుల సమావేశంలో మాట్లాడారు. ప్రభుత్వం అభివృద్ధి చేస్తుంటే భారస అడ్డుపడుతున్నట్లు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మాట్లాడుతున్నారు. అడ్డుపడితే తొక్కుకుంటూ పోతానంటున్నారు. ఎవరిని తొక్కుకుంటూ పోతారో? భూములు ఇవ్వని రైతులనా? హామీలు అమలు చేయాలని అడిగే ప్రజలనా? ఈ బెదిరింపు భాష ఏమిటి? గతంలో కేసీఆర్ ప్రభుత్వం ఉమ్మడి పాలమూరు జిల్లాలో 400 నుంచి 500 ఎకరాల ప్రభుత్వ భూమిని గుర్తించి పెట్టింది. ఇప్పటికే అక్కడ పలువురు పరిశ్రమల ఏర్పాటుకు టీజీఐఐసికి దరఖాస్తు చేసుకున్నారు.
కొట్టుకొని మొత్తుకున్నాం. అడ్డుపడే వాళ్ళు ఎవరున్నారని ఎవరిని తొక్కుంటూ పోతారు? నిధులకు అడ్డు వచ్చినా నేను తొక్కుంటూ పోతానని మాట్లాడుతుంది ముఖ్యమంత్రి గారు. మాట్లాడేటప్పుడు ఆయన ఎత్తిప్రాసాల కోసం మాట్లాడతాడా? ఆయన మాట్లాడిన దాంతో మొత్తం లోకం అంతా ఇంప్రెస్ అయిపోతుందా అన్నటువంటి దురాశ ఉంటుందో తెలియదు. కానీ నిధులు ఇచ్చేది మీ ప్రభుత్వమే, మీ సహచర మంత్రులే. మరి వాళ్ళు నిధులు లేకపోతే మీ మంత్రులను తొక్కుంటూ పోతారా? భూములు అడుగుతుండ్రు రైతులు, గల భూములు ఇవ్వకపోతే మళ్ళీ రైతుల్ని తొక్కుకుంటూ పోయి భూములు తీసుకుంటారా? హామీలు అమలు చేయమని అలా ప్రజలు అడుగుతున్నారు, ఈ ప్రజల్ని తొక్కుకుంటా పోతారా? ఎవరిని తొక్కుతారండి మీరు? ఏం భాష? చేయాల్సిన పనేంది, కర్తవ్యం ఏంది, మీ మీద ఉన్న బాధ్యత ఏంది, మీరు ఇచ్చిన హామీలేంది, మీరు ఆడ మాట్లాడుతున్నటువంటి తీరేంది, బెదిరించడం ఏంది అని నాకు అర్థం కాదు. ఇంకో మాట, 10 లక్షలు కాదు నేను 20 లక్షలు నేనని మాట ఎందుకు వస్తుందండి? ఒక ప్రజాస్వామ్య ప్రభుత్వంలో ప్రభుత్వ అధినేతగా ఉండేటువంటి ముఖ్యమంత్రి మాట్లాడేటప్పుడు మా ప్రభుత్వం అనాలి, మేము అనాలి, లేకుంటే ప్రభుత్వం చేస్తుంది అనాలి. నేను ఇస్తా 20 లక్షలు మీ జాగిరా ఇవన్నీ మీరు కొంటున్నారు, సొంతంగా కొంటున్నారా, మీ ఇంటికి కొనుక్కుంటున్నారా? భూసేకరణ చట్టం లేదా? భూసేకరణ చట్టాన్ని కాదని భూసేకరణ చట్ట పరిధిలో వాళ్లకు పరిహారం సరిపోకపోతే మీరేమన్నా పరిహారం పెంచి ఇచ్చేటువంటి ప్రణాళిక మీ దగ్గర ఉందా? ఉంటే ప్రజలకు చెప్పండి, అది సంతోషపడతాం. ఎక్కడైనా ప్రభుత్వం ఏ అవసరాల కోసమైనా భూసేకరణ చేస్తే భూసేకరణ చట్టం ఉంది 2013, మీ సర్కారు తెచ్చిందే, అంటే ఇప్పుడు మీరున్న పార్టీ సర్కారు తెచ్చిందే వెనకటికి, దాని ప్రకారం ఇవ్వాల్సి వస్తుంది. మేము స్టేట్ అమెండ్మెంట్ చేస్తాం, 10 కాదు 20 లక్షలు ఇస్తాం, 20 కాదు 30 ఇస్తాం అనే ధైర్యం ఉంటే మీకు నిధులు పర్మిట్ చేస్తే సంతోషంగా ప్రకటించండి. ఇది ఒక కొడంగల్కే వర్తిస్తుందా? రాష్ట్ర ఎక్కడైనా భవిష్యత్తులో ఎక్కడ భూసేకరణ జరిగినా వర్తిస్తుందా?
ఇంకో మాట, ఇక్కడ మీరేదో ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేయడం కోసం వెనుకబడిన కొడంగల్ లాంటి చోట నేను ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేసే ప్రయత్నం చేస్తే కొందరు అడ్డుపడుతున్నారు అంటూ మాటలు. ఎవ్వరు అడ్డుపడతలేరు. ఒక్క కొడంగల్లే కాదు, మీరు పాలమూరు బిడ్డ అంటున్నారు కదా, మీరు పాలమూరు బిడ్డ అని చెప్పుకుంటున్నారు కదా, మరి పాలమూరు బిడ్డ అయితే మొత్తం పాలమూరు గురించి లేదా మొత్తం తెలంగాణ గురించి పాలమూరు ముద్ర మొత్తం తెలంగాణ మీద ఉండేటట్లు మీరు కొత్తగా ఒక ఎకరా భూమికి సేకరించాల్సిన పని లేదు. ఇప్పుడు నిజం చెప్పాలంటే అవసరమైతే భవిష్యత్తులో చూద్దాం. గత ప్రభుత్వమే, కేసీఆర్ ప్రభుత్వమే ప్రతి జిల్లాలో ఇండస్ట్రియల్ క్లస్టర్స్ కోసము ఐఐసి ద్వారా, తెలంగాణ ఇండస్ట్రియల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కార్పొరేషన్ ద్వారా ఆయా జిల్లాలలో ఉండేటువంటి భూమి లభ్యతను బట్టి కేవలం ప్రభుత్వ భూమి, ప్రైవేట్ భూమి గురించి నేను చెప్తలేను, ప్రభుత్వానికి సంబంధించినటువంటి భూమి ప్రతి జిల్లాలో 400-500 ఎకరాల నుంచి 1000 ఎకరాల దాకా ఐడెంటిఫై చేసి పెట్టినారు. ల్యాండ్ ఉంది. ఇప్పుడు కొందరు బిఐ పాస్లో అప్లికేషన్ పెట్టుకున్నటువంటి ప్రాస్పెక్టివ్ ఇండస్ట్రీస్కి ఆల్రెడీ ఇచ్చినారు రూరల్ ఇండస్ట్రీస్ కోసం. అవి జిన్నింగ్ మిల్స్ కావచ్చు, కాటన్ మిల్స్ కావచ్చు, లేకుంటే రైస్ మిల్స్, పారాబాయిల్డ్ మిల్స్ కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఇంకోటి కావచ్చు, ప్రాసెసింగ్ ప్లాంట్స్ కావచ్చు. కొన్ని ఆల్రెడీ ఆపరేషన్లు అవుతున్నాయి, కొన్ని మిడ్వే ఉన్నాయి. అటువంటి భూములు సిద్ధంగా ఉన్నాయి. ఇదివరకే ప్రభుత్వం గుర్తించినటువంటి, కేసీఆర్ ప్రభుత్వం గుర్తించి తయారుగా పెట్టినటువంటి భూములు ఈ రాష్ట్రంలో సిద్ధంగా ఉన్నాయి. మీరు ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేస్తామంటే, ఇండస్ట్రీస్ పెడతామంటే we welcome it. అవి పక్కకు పెట్టి నేను మళ్ళీ అదే లగచర్లలో ఫార్మాసిటీని వెనక్కి తీసుకుంటా, మళ్ళీ నేను ఇండస్ట్రియల్ కారిడార్తో ముందుకు పోతా అంటే ఈ మొండి పట్టుదల, మంకు పట్టుదల ఎందుకు? ఆ గిరిజనుల భూములే కావాలన్నా? ఇంకోతోన ప్రభుత్వ భూములు అదే నియోజకవర్గంలో ప్రభుత్వ భూములు వెతకండి, లేవా? చాలా ఉన్నాయి గుట్టలు గట్లు. ప్రభుత్వ భూములు పెట్టండి, సంతోషిస్తాం. ఎందుకు వాళ్ళనే జిద్దుగా తీసుకొని దీంట్లో గెలిపోవడం లేదండి, నాకు అర్థం కాదు. ప్రభుత్వం ప్రతిష్టకి ఎందుకు పోవాలి? ఆ పేద గిరిజన భూముల్నే మళ్ళా మేము ఇంకో కేటగిరీ కింద నోటిఫై చేస్తాం, ఫార్మా కాకుండా ఇంకో దాని కింద నోటిఫై చేస్తే అప్పుడు ఎవరేం మాట్లాడతారు అన్నట్లు మీరు సాంకేతికంగా పోతున్నారు. అది సరైంది కాదు. మళ్ళీ ఆరిపోతున్నటువంటి నిప్పురవ్వల్ని మీరై మీరు మంట పెట్టినట్లయితే, మీరై మీరు ఆజ్యం పోసినట్లయితే తగదు అని చెప్పి మేము హితవు పలుకుతా ఉన్నాం. పాలమూరు సభలో మాట్లాడుకుంటూ ముఖ్యమంత్రి గారు తనకేదో ఆవేదన ఉన్నట్లు మొత్తం పాలమూరు బతుకు చిత్రాన్ని మొత్తం మార్చడానికి వీరభోగ వసంతరాయల్లాగా తానే ముందుకు వచ్చినట్టు సంతోషం. ప్రజాస్వామ్యం గురించి చాలా గొప్పగా మాట్లాడుతున్నాను. 2 వారాలకు కూడా కాలేదు కదా, మీ సొంత ఊర్లో కొండారెడ్డిపల్లిలో మాజీ సర్పంచ్, 15 ఏళ్ళు సర్పంచ్గా పనిచేసిన 80 ఏళ్ళ పెద్ద మనిషి సాయిరెడ్డి స్వయంగా సూసైడ్ నోట్ రాసిండు. ఎవరి మీద రాసిండండి? మీ కుటుంబం మీద, మీ సోదరుల మీద రాసి చచ్చిపోయిండు ఆయన. నిజం కాదా ఇది?
పరామర్శకు పోవడానికి, ఆ కుటుంబాన్ని పరామర్శించడానికి బయట నుంచి పోయేటువంటి వాళ్లను గ్రామంలోకి రాకుండా కట్టడి చేసి ఒక మనిషిని కూడా ఊర్లోకి ఎంటర్ కాకుండా చేసినటువంటి మీరు, మీ ప్రభుత్వము, మీ యంత్రాంగము పాలమూరులో వచ్చి ప్రజాస్వామ్యం గురించి మాట్లాడతారా? కొండారెడ్డిపల్లికి మాత్రం ప్రజాస్వామ్యం వర్తించదా? నేను చదువుకునేటప్పుడు ఊళ్ళో పాలమూరులో అప్పుడు బస్సులు పోతుండే, వలసలు పోతుండే, అవి మార్చనికే నేను వచ్చాను. మీరు మార్చేది ఏంటండి? వలసలు ఆపేసి పచ్చని పంటల పాలమూరును చేసింది మా ప్రభుత్వం. దానికి మీరు ఏం యాడ్ చేస్తారో చేయండి, ఎంత పెంచుతారో పెంచండి. ఇప్పుడు వచ్చి మీరు ఏదో వలసల్ని ఆపుతా, వలసలు ఇప్పుడు లేవు, భారీ వలసలు ఎప్పుడో వెనక్కి వచ్చేసినాయి. పాడి పంటలతోనే పాలమూరు పచ్చగా ఉంది. ఉన్న పాలమూరు పచ్చదనాన్ని నిలబెట్టే పని చేయమంటున్నాం మిమ్మల్ని. మళ్ళీ ఎడారి చేయొద్దంటున్నాం, మళ్ళీ వలసలు పోయే పని చేయొద్దంటున్నాం. అయినా మీరు చదువుకునేటప్పుడు బస్సులలో వలసపోయినటువంటి కాలంలో ఉన్న సర్కారు ఎవరిదండి? మీ ఇందిరమ్మ రాజ్యమే కదా. మీ ఇందిరమ్మ రాజ్యంలో మొదలైన వలసలే కదా అవి. మీ కాంగ్రెస్ పాలనలో మొదలైన వలసలే కదా అవి. వలసల పరాకాష్ట, కరువు పరాకాష్ట, కరువు బీభత్సం ఎట్లా ఉంటుందో తెలుగుదేశం ఎమ్మెల్యేగా శాసనసభలో మీరు స్వయంగా మాట్లాడింది కదా. మీ తండ్రి చనిపోతే దినవారాలు చేయడానికి పోతే స్నానం చేయడానికి నీళ్లు కూడా గతి లేవు. ఉన్న కొద్దిపాటి నీళ్లు బోర్లలో ఉండే వాటితో స్నానం చేద్దామంటే బోర్ల కరెంటు కూడా గతి లేని పరిస్థితి కాంగ్రెస్ దాన్ని మాట్లాడింది మీరే కదా. ఆనాటి పరిస్థితి కారకులు మీ కాంగ్రెస్ పార్టీ కదా. దానికి ఆ స్థితిని మార్చి తెలంగాణ తెచ్చి ఆ స్థితిని మార్చినటువంటి పార్టీని కానీ ఆనాటి ప్రభుత్వాన్ని కానీ తప్పు పట్టేటువంటి ప్రయత్నం ఇంకా చేసుకుంటూ ఎంతకాలం పోతారు? ఎంతకాలం పోతారు? అందువల్ల నిన్న ఆశించినటువంటిది ఒకటి, జరిగింది ఒకటి.